జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V204A జిల్లా VASAVI CLUB చిలకలూరుపేట ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా పానకం పంపిణీ. V215A జిల్లా VASAVI CLUB తాపేశ్వరం పరిధిలో ఆర్సీ పర్యటన. V216A జిల్లా VASAVI CLUB నర్సీపట్నం ఆధ్వర్యంలో మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ. V216A జిల్లా ఏటిగరంపేట వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా పానకం, వడపప్పు పంపిణీ. V212A జిల్లా VASAVI CLUB వనితా విధాత్రి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. డిస్ట్రిక్ట్ న్యూస్. V204A జిల్లా VASAVI CLUB చిలకలూరుపేట ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా పానకం పంపిణీ. V204A జిల్లా VASAVI CLUB చిలకలూరుపేట ఆధ్వర్యంలో స్థానిక గడియారం స్తంభం సెంటర్ ఎలక్ట్రికల్ షాపు వద్ద శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా 300 మంది పైగా పానకం, వడపప్పు పంపిణీ చేశారు.
శ్రీరామనవమి పండుగ సందర్భంగా VASAVI CLUB చిలకలూరుపేట వారు వడపప్పు పానకం పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమానికి మా యొక్క క్లబ్ సభ్యులు మరియు ఐపీసీ ఆఫీసర్లు, ఈడీజీ కొలిశెట్టి శివసుబ్రహ్మణ్యం గారు, జెడ్సీ శ్రీకాకుళం సుబ్బారావు గారు, మద్ది వెంకట అప్పారావు గారు, శ్రీకాకుళం రామారావు గారు, అలాగే సభ్యులు ఓబుల్శెట్టి మల్లికార్జునరావు గారు, POTTI సుబ్బారావు గారు, అలాగే మా సెక్రటరీ కొత్తమాసు పూర్ణచంద్రరావు గారు, ట్రెజరర్ శనగపల్లి వెంకటేశ్వరరావు గారు, వీరందరి సారథ్యంలో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా మా సంస్థ తరఫున జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈ కార్యక్రమంలో international director multiple Kolisetti Sivasubramanyam, club president Aitha Venkata Prasad, DPRO Maddi Venkata Apparao, club secretary Kothamasu Purnachandrarao, treasurer Sanagapalli Venkateswararao, zone chairman Sikakolli Subbarao, Vasavi జిల్లా ఐపీసీలు అరవపల్లి వెంకట సత్యనారాయణ, చిలకల చంద్రశేఖర్, సభ్యులు గ్రంథి రామకృష్ణ, ఐతా రాధాకృష్ణమూర్తి, పొట్టి సుబ్బారావు, ఓబిలశెట్టి మల్లికార్జునరావు, ఎస్ వెంకట సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
భక్తులు కానీ పట్టణ ప్రజలు కానీ అందరూ కూడా మరి ఈ యొక్క వడపప్పు పానకం ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకి పాత్రలు కావాలని, ఈ సంవత్సరం అంతా కూడా స్వామివారు మనందరినీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి చేయాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా హాజరైనటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
V215A జిల్లా VASAVI CLUB తాపేశ్వరం పరిధిలో ఆర్సీ పర్యటన. V215A జిల్లా VASAVI CLUB తాపేశ్వరం పరిధిలో ఆర్సీ పచ్చిగొల్ల సుధా పర్యటన జరిపారు. ఈ సందర్భంగా సేవా కార్యక్రమంలో భాగంగా స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి 12,345 రూపాయల సహాయం అందించారు. అమలాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి రథోత్సవం సందర్భంగా క్లబ్ అధ్యక్షులు పెద్దమల్లు నాగు ఇంటి వద్ద మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ చేశారు. ఇందుకు తాటపర్తి రమణమూర్తి, పద్మనాభం, గణేష్, వేమ నరసింహారావు, పసుమర్తి సుమన్, బొడ్డు సాయిరాం, పద్మనాభ వెంకటేశ్వరరావు, పెద్దమల్లు రాజేష్లు ఆర్థిక సహాయం అందించారు. విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేశారు. అమలాపురం మెయిన్ రోడ్లోని శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయం వద్ద శాశ్వత చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఇతర సేవా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం ఆర్సీ పచ్చిగొల్ల సుధా, జెర్సీ గణేష్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో president Vema V Narasimharao, secretary Pasumarthi Suman, treasurer Boddu Venkata Sairamulu పాల్గొన్నారు. V216A జిల్లా VASAVI CLUB నర్సీపట్నం ఆధ్వర్యంలో మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ. V216A జిల్లా VASAVI CLUB నర్సీపట్నం ఆధ్వర్యంలో స్థానిక KOMATI వీధి రామాలయం, అబిడ్ సెంటర్లోని అయ్యారకల రామాయణం, కొత్త వీధిలోని సీతారామాలయం, శారదానగర్లోని షిరిడి సాయి ఆలయాల్లో జరిగిన సీతారామ కళ్యాణం సందర్భంగా భక్తులకు మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఈసీ మెంబర్ సుతాపల్లి అప్పలరాజు, పెనుగొండ రమేష్, దేవత కామేష్, కేతవరపు సురేష్ హాజరయ్యారు. ఇంకా క్లబ్ అధ్యక్షులు నాలం రమేష్ కుమార్, సెక్రటరీ కేదార్ శెట్టి, బంగారు శెట్టి, తాడికొండ హేమంత్ పాల్గొన్నారు. V216A జిల్లా ఏటిగరంపేట వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా పానకం, వడపప్పు పంపిణీ. V216A జిల్లా VASAVI CLUB ఏటిగరంపేట రూరల్ వనితా మణి ఏటిగరంపేట ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా స్థానిక రామాలయంలో అన్న సంతర్పణకు ఆర్థిక సహాయం అందించారు. భక్తులకు పానకం, వడపప్పు పంపిణీ చేశారు. రెండు క్లబ్బుల తరపున చేరొక 200 లీటర్ల రస్నా పంపిణీ చేశారు. V212A జిల్లా VASAVI CLUB వనితా విధాత్రి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V212A జిల్లా VASAVI CLUB వనితా విధాత్రి ఆధ్వర్యంలో 500 మందికి మజ్జిగ పంపిణీ చేశారు. IEC programme district incharge Gopu Ramu ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఇందుకు ఆర్థిక సహాయం అందించిన దాతలకు క్లబ్ పిఎస్టీలు కృతజ్ఞతలు తెలిపారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.